ఒకటవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు. సహోదరి సహోదరులారా, అతి త్వరలో ప్రభు యొక్క రెండవ రాకడ జరుగుతుంది. ఈ సమయానికే ప్రభు వస్తాడు అని చెప్పలేము, కానీ ప్రభు ఖచ్చితంగా వస్తాడు అని మనం చెప్పగలము. ప్రభు యొక్క రెండవ రాకడకు సంబంధించిన సూచనలు లోకంలో ఎన్నో మనం చూస్తూ ఉన్నాము. మనము ఊహించని గడియలో అకస్మాత్తుగా ప్రభు రాకడ సంభవిస్తుంది. మనలో ఎంతమంది ప్రభు యొక్క రెండవ రాకడ కోసం సిద్ధంగా ఉన్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రభువు ఇప్పుడే రాడు, ఇంకా చాలా కాలం ఉంది అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. మనం ఎంతకాలం జీవిస్తామో మనకు తెలియదు. ఏ సమయంలో ప్రభు వస్తాడో కూడా తెలియదు. అయితే మనము సిద్ధపాటుని కలిగి ఉండాలి. ఈ సమయంలో ప్రభు వస్తే మనము ప్రభు చేత చేర్చుకోబడతామా లేదా విడిచిపెట్టబడ్డ వారిలో ఉంటామా? ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవరి క్రియల చొప్పున వారికి ఇవ్వడానికి నేను సిద్ధపరిచిన జీతము నా దగ్గర ఉంది అని. ఎవరైతే ప్రభువునకు లోబడి దేవుని వాక్య ప్రకారము జీవిస్తారో వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారే ప్రభు ద్వారా నిత్య జీవము అనే గొప్ప బహుమానాన్ని పొందుకుంటారు. వారు ప్రభువుతో పాటు పరలోకంలో జీవించే గొప్ప బాధ్యతను పొందుకుంటారు. ప్రభు యొక్క రెండవ రాకడ కోసం మనం సిద్ధంగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. లోకంలో ఎన్నో కీడులు, అపాయకర పరిస్థితులు ఉన్నాయి తండ్రి. గత నెలంతా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన నెలలోకి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. రెండవ రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మీకు వ్యతిరేకముగా మేము చేసిన ప్రతి తప్పుని, పాపాన్ని క్షమించండి ప్రభువా. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి తండ్రి. మీకు విరుద్ధమైన కార్యాలన్నిటినీ విడిచిపెట్టి, మీకు విరుద్ధమైన కార్యములన్నిటినీ విడిచిపెట్టి మీకు లోబడి వాక్య ప్రకారము జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మీ చేత విడిచిపెట్టబడి నిత్య నరకాగ్నికి వెళ్లే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మీరే మమ్మల్ని సరిచేయండి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను వాక్య ప్రకారము ఉండేలాగున దీవించండి ప్రభువా. రెండవ రాకడ సమయంలో మీ చేత చేర్చుకోబడి మీ ద్వారా పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి యోగ్యమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.